S S news నిజం నిర్భయం, ఇదే మా ఆయుధంలో నేటి స్టోరీ విశ్వేశ్వరయ్య మార్కెట్ పై స్పందన కరువు. మళ్లీ మొదటికి వచ్చిన విశ్వేశ్వరయ్య కూరగాయల మార్కెట్. ఇటీవల జరిగిన నియోజకవర్గ స్థాయిలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం జరిగి నేటికి ఇరవై రోజులు గడిచినా ఎటువంటి పనులపై దృష్టి పెట్టని ప్రభుత్వ అధికారులు. ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి మరియు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ నిర్వహించిన సమావేశంలో విశ్వేశ్వరయ్య మార్కెట్కి సంబంధించిన ఆయా శాఖల అధికారులతో విశ్వేశ్వరయ్య మార్కెట్పై పూర్తి వివరణ కోరినప్పటికీ నిమ్మకు నీరు ఎత్తినట్టుగా ఉన్న అధికార యంత్రాంగం. అసలు ఏమిటి లోపం, ఎందుకు ఆలస్యం, మార్కెట్ అభివృద్ధి జరుగుతుందా జరగదా? గతంలో అగ్నికి ఆహుతైన మార్కెట్ని మరలా పునర్నిర్మాణం చేసినప్పుడు సరైన నిబంధనలతో నిర్మించకపోవడం వలన వ్యాపారస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొని దానిపై నాడు సంబంధిత కలెక్టర్కి వివరణ అందజేయగా అప్పటి పంచాయతీ అధికారులకి లాటరీ పద్ధతి ద్వారా షాపులను అందించమని ఆదేశాలు జారీ చేశారు. కానీ ఆ పద్ధతి కూడా నచ్చక కోర్టుని ఆశ్రయించారు. దానితో అక్కడ ఉన్న కూరగాయల దుకాణాలన్నీ కాలేజీ రోడ్డుకి తరలి వెళ్లడం వలన ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందని స్థానికులు తెలిపారు.
ఒకసారి కూరగాయల మార్కెట్ మొత్తం కాలిపోయేటప్పుడు కలెక్టర్ గారు సపరేట్ ఫండ్స్ ఇవ్వడం వలన అప్పటి పంచాయతీ పాలకవర్గం అక్కడ కూరగాయల మార్కెట్ ఒకటి నిర్మాణం జరిగింది. అయితే ఆ నిర్మాణం పూర్తి స్థాయిలో చేయకపోవడం వలన కూరగాయల మార్కెట్ అంతను ఇటు కాలేజీ రోడ్లోకి రావడం జరిగింది. కాలేజీ రోడ్లోకి రావడం వలన మొత్తం ప్రతిరోజు కూడా నిత్యం ట్రాఫిక్ అనేది అక్కడ సమస్యగా ఉంది. మళ్ళీ ఇప్పుడు ప్రజలందరూ కోరుకుంది ఏంటంటే మళ్ళీ కూరగాయల మార్కెట్ని మళ్ళీ డెవలప్ చేసి ఈ రోడ్డు మీద ఉన్న కూరగాయల వర్తకులందరినీ కూడా ఆ మార్కెట్లోకి పంపించగలిస్తే ఈ రోడ్డు క్లియర్ అవుద్ది.
కాలేజీ రోడ్లోకి మారిన కూరగాయల దుకాణాల వలన మేము చాలా నష్టపోతున్నామని మార్కెట్లో ఉన్న వర్తక వ్యాపారస్తులు వాపోతున్నారు.
కాలేజీ రోడ్లోకి మారిన కూరగాయల మార్కెట్ వల్ల మేము చాలా నష్టపోతున్నామని మార్కెట్లో ఉన్న వర్తక వ్యాపారస్తులు వాపోతున్నారు. కూటమి ఎమ్మెల్యే రమణమూర్తి అయినా ఈసారి ఈ మార్కెట్ని అభివృద్ధి చేస్తారని అనుకున్నాం. మొన్న జరిగిన సమావేశంలో మార్కెట్పై సమగ్ర వివరణ ఇవ్వమని అడిగినప్పటికీ నేటి వరకు ఏ ఒక్క అధికారి కూడా విశ్వేశ్వరయ్య మార్కెట్ వైపు కన్నెత్తి చూసే దాఖలాలు లేవు. ఈ మార్కెట్ అభివృద్ధి చెందితే కొన్ని వందలాది కుటుంబాలకి ఉపాధి దొరుకుతుందని ఆశిస్తున్నాం. ఈ ప్రభుత్వమైన మార్కెట్ని అభివృద్ధి చెయ్యాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రభుత్వమైనా ఆ మార్కెట్ను కొద్దిగా డెవలప్మెంట్ చేసి ఆ కాలేజ్ రోడ్డు ట్రాఫిక్ నియంత్రణకి ఇచ్చేసి ఈ మార్కెట్లో ఉంటున్న వ్యాపారస్తులందరూ చాలా వెలవెలబోతున్నారు. ఈరోజు ఎవరికోను మా కాలేజీ రోడ్డు విడిచిపెట్టి మార్కెట్లోకి రాలేకపోతున్నారు. రాకుండా అక్కడే ఏదో కొనుక్కొని అలా వెళ్ళిపోవడం వల్ల ఈరోజు మార్కెట్ షాపులో నేను ఖాళీ అయిపోయి ఈరోజు షాప్ సొంత షాప్లో ఉండాలి కొని ఖాళీ చేసి బస్ స్టాండ్ కాలేజీ రోడ్డు వైపు వెళ్ళిపోతున్నారు. అంత చాలా విధంగా మార్కెట్లో ఉన్నవాళ్ళు దెబ్బ అయిపోయారు. ఈరోజు మన ఈ ప్రభుత్వంలోని కొద్దిగా మార్కెట్ డెవలప్మెంట్ చేసి అందరికీ మంచి చేస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరలా మార్కెట్ అభివృద్ధి చేసి కాలేజ్ రోడ్లో ఉన్న కూరగాయల దుకాణాలన్నీ మార్కెట్లోకి తరలిస్తే కాలేజీ రోడ్లో ఉన్న ట్రాఫిక్ని నియంత్రించవచ్చని స్థానిక ప్రజానీకం అభిప్రాయం వ్యక్తపరిచారు. కాలేజీ రోడ్డు ట్రాఫిక్ నియంత్రించాలి అంటే అక్కడ ఉన్న దుకాణాలన్నీ మరలా కొత్తగా పంచాయతీ ఆధ్వర్యంలో బీఓటీ పద్ధతిలో నిర్మించి వాళ్ళకే తిరిగి ఇవ్వడం వలన మరలా మార్కెట్ అభివృద్ధి చేసి కాలేజీ రోడ్లో ఉన్న కూరగాయల దుకాణాలన్నీ మార్కెట్లోకి తరలిస్తే కాలేజీ రోడ్లో ట్రాఫిక్ని నియంత్రించవచ్చని ఎంపీపీ ఆరంగి మురళి అభిప్రాయం వ్యక్తపరిచారు.
మండల పరిషత్తు ఆవరణలో మేము ఎలాగైతే బీఓటీ అంటే బిల్డింగ్ ఆన్ ట్రాన్స్ఫర్ పద్ధతి మీద మేము అక్కడ ఎవరైతే గతంలో ఉండి వ్యాపారాలు చేసుకునేవారో వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసి బిల్డింగ్ కట్టి మళ్ళీ వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది. ఆ విధంగా కాలేజీ రోడ్లో బీఓటీ పద్ధతిలో పంచాయతీ వాళ్ళే అక్కడ బిల్డింగ్లు కట్టి వాళ్ళకి ఇస్తే కానీ అక్కడ ట్రాఫిక్ సమస్య అనేది క్లియర్ అవ్వదు. దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం.
సమావేశాల వరకే పరిమితమవుతున్న వాగ్దానాలు, హామీలు. కాలేజీ రోడ్కి మార్కెట్ రోడ్కి మోక్షం ఎప్పుడు?